So ఈ బండి వచ్చేసి పీలేరు దగ్గర కలిగి కలిగిరికి వెళ్తుందండి. పీలేరు దగ్గర కలిగిరి వెళ్తుంది మన మాధవ్ బండి. కొత్త బండి ఉంది, ఇది పాత బండి. మీ నెంబర్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. మీకు ట్రాన్స్పోర్ట్ గురించి ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీ డిస్టెన్స్ చెక్ చేసుకోండి. GUDUR sheep market అనేది సెర్చ్ చేయండి. మీ ఊరి కాడి నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో తెలుస్తుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి కాల్ చేసి మాకు బాడుగ ఎంత అవుతుందన్న అనేసి చెప్తే ఆయన చెప్తారు. ఇప్పుడు ఈరోజు పెద్దగా బాడుగలు లేవు, ఒకటి హైదరాబాద్కి వెళ్తుంది, అది కూడా బాడుగా చెప్పిస్తాను. ఇది వచ్చేసి మనకు నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఎంత వెళ్తుందో అడిగి తెలుసుకుందాం. మాధవన్న, ఈ బండి ఎక్కడికి వెళ్తుందా? ఇది
నా ఇది కలిగిరి, నా మదనపల్లి ముందు కలిగిరికి వెళ్తుంది.
ఎన్ని కిలోమీటర్లు వచ్చిందన్న?
నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు వస్తుందన్న.
ఈ బాడుగ ఎలా వెళ్తుందన్న ఇప్పుడు?
ఈ బాడిగ అయితే మామూలుగా అయితే బాడిగ ఎక్కువ, కానీ సార్ వాళ్ళు ఇది కిలోమీటర్ లెక్కన ఇరవై రూపాయలు లెక్కన ఇస్తున్నారు. బాడిగ తక్కువ, దాని మీదే వెళ్తున్నాం.
సో కిలోమీటర్కి ఇరవై రూపాయలు, one seventy six plus into double నలభై రూపాయలు వేసుకోవాలా.
ఇరవై రూపాయలు one seventy double into కొడితే నూట ముప్పై పడుతుంది.
సో ఇరవై రూపాయలు కిలోమీటర్ లెక్కన వెళ్తుంది. ఇది టోల్ గేట్ ఒకటే వస్తుంది.
టోల్గేట్ ఒకటే వస్తుంది అన్న.
ఆ బండి ఎక్కడికి వెళ్తుందన్న? పెద్ద బండి
ఆ బండి అయితే చౌటుప్పల్ వెళ్తుంది, హైదరాబాదు రాజమా రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి. అదైతే ఇరవై వేలు చెప్పాను సార్కి, ఇరవై వేలు అన్నారు. పీసీలు మమ్మల్నే చూసుకోమన్నారు. అది కాదు సార్ అని చెప్పాను. సరే అన్న ఆపున్నాను కాబట్టి ఫైనల్ కాలేదు.
ఇంకా ఫైనల్ కాలేదు, అది ఇరవై వేలకు వెళ్తుంది.
ఇరవై వేలు కాడికి వచ్చింది, ఇరవై వేలు వచ్చింది.
ఐదు వందల కిలోమీటర్లకి ఇరవై వేలు వెళ్తుంది. సో మీకు ట్రాన్స్పోర్ట్ గురించి కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయవచ్చు. ఈ పిల్లలు మన సబ్స్క్రైబర్ కొన్నారు, నేను కొనివ్వలేదు, మన సబ్స్క్రైబర్ కొన్నారు. నన్నే కొనివ్వమనేసి వచ్చారు నిన్నటి నుంచి, కానీ మధ్యలో చిన్నగా ఇది జరిగి కొద్దిగా వేరే వాళ్ళు కొనిచ్చేసారనమాట. పంతొమ్మిది వేల రెండు వందలు కొన్నారు. పర్వాలేదు, బాగానే ఉన్నాయి పిల్లలు ఇవి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. First time जो भी आप अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel two. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మనం చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టేలు పిల్లలు వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. నెల్లూరు నుంచి ముప్పై నలభై నలభై కిలోమీటర్లు ఉంటుంది నెల్లూరు నుంచి. తిరుపతి నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. చాలామంది తిరుపతికి రావాలా అనేసి అడుగుతూ ఉంటారు. కాదు, నెల్లూరుకి రావాలా లేదంటే గూడూరుకి రావాలా అండి. సో ఈరోజు మార్కెట్లో పొట్టేల పిల్లల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో ఈరోజు పొద్దున్నే నేను ఆరు గంటలకి మార్కెట్లో ఉన్నాను. ఆరు గంటలకు వస్తే అస్సలు సందు లేదు, మొత్తం పొట్టేల పిల్లలు ఉన్నాయి. అంటే చాలా ఎక్కువ వచ్చేసాయి పొట్టేల పిల్లలు. ఈ రోజులు రేట్లు తగ్గిపోతాయిలే అనేసి అనుకున్నా. నిజానికి ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది టైం. ఎనిమిదిన్నరకు వస్తే ఆల్మోస్ట్ అమ్ముడుపోయి ఉన్నాయి. ఇక్కడ డెబ్బై శాతం అమ్ముడుపోయి ఉన్నాయి. అలా ఉంది ఈరోజు మార్కెట్. ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. అమ్మినాయి మొత్తం లేచిపోయినాయి, బళ్ళకి ఎత్తేసారు చూడండి. ఈ అసలు ఈ ఖాళీ స్థలం కనిపించేది కాదు. సో చూస్తున్నారు కదా, ఈ ఖాళీ స్థలం అసలు కనిపించలేదు, అంత ఎక్కువ పిల్లలు ఉన్నాయి పొద్దున ఆరు గంటలకు వస్తే. ఇప్పుడు చూస్తే ఎనిమిదిన్నరకి అమ్ముడుపోయినాయి. ఒకసారి చూసుకున్నారు, ఈ కట్టకేదో బేరం జరుగుతూ ఉంది. ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీలు పైన ఉంటాయి పిల్లలు. Twenty two K Gs live weight above.
అమ్ బేరం జరుగుతూ ఉంది, ఏదో అడిగి తెలుసుకుందాం ఎంత అవుతున్నాయి అనేది. ఈ వెనకాల బ్యాచ్ ఎవరు లేరంటే అమ్మేస్తున్నట్టున్నారు ఇది. సో దీన్నే చూద్దాం. ఇరవై రెండు ఇరవై రెండు కేజీలు పైన, ఇరవై ఐదు కేజీలు అట్టు ఉంటాయి. ఇరవై రెండు ఇరవై ఐదు కేజీలు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అనుకోవచ్చు. ఎంతకు అవుతున్నాయో విందాం మనం, పక్కన బేరం జరుగుతుంది విందాం. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి ఇరవై ఒక్క వెయ్యికి అడుగుతున్నారు, ఇవ్వటం లేదు ఆయన. ఇరవై రెండున్నర కూడా ఇవ్వను, ఇరవై మూడు కూడా ఇవ్వను అంటున్నారు. సో ఇరవై నాలుగు వేలకి అట్టా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇవి ఇరవై మూడు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి మొత్తం మీద. ఇవైతే అమ్ముడుపోయినాయి ఇరవై నాలుగు వేల ఐదు వందలకి జత అమ్ముడుపోయినాయంట. ఇవి ట్వంటీ ఫైవ్ కేజీస్ దాకా ఉండొచ్చు ఈజీగా లైవ్ వెయిట్ వచ్చేసి. పच्चीस కేజీ का లైవ్ వెయిట్ रहता है, चौबीस हजार पाँच सौ पे बिक चुका है బ్యాచ్. ఇరవై నాలుగు వేల ఐదు వందలకి ఇది అమ్ముడుపోయింది ఈ బ్యాచ్. ముందరుండే బ్యాచ్ ఇరవై మూడు వేల దాకా వెళ్తా ఉంది ప్రస్తుతానికి. సో ఈ బ్యాచ్ కూడా బండికి ఎత్తేస్తున్నారన్న. ఎలాగున్నారన్నా, బాగున్నారా? సో ఈ బ్యాచ్ ఎనభై చిల్లర తీసుకుని వచ్చారు. ఫస్ట్ ఎనభై మూడు ఏమో ఉన్నాయి ఇవి. ఎనభై మూడులో అమ్ముకుంటా అమ్ముకుంటా వచ్చారు. ఈ పిల్లలు నేను అడిగితే ఇరవై నాలుగు వేలు ఏమో చెప్పారు జత. ఇరవై పిల్లలు కావాలంటే నలభై చిల్లర ఉన్నప్పుడు. ఇప్పుడు ఎంతకి ఇచ్చారా ఇవే? అదే ఎంత? ఇరవై ఒక్క వెయ్యికి ఇచ్చారు. నేను ఇరవై పిల్లలు నలభై ఉన్నప్పుడు అడిగా, ఇరవై నాలుగు వేలు అన్నారు. అప్పుడు కూడా అలాగే ఇచ్చేవాళ్ళు. ఎనభై మూడు పిల్లలు అమ్మేశారు వీళ్ళు. అంటే చూడండి మార్కెట్ ఈరోజు ఎలా జరిగిందో, చాలా స్పీడ్గా జరిగింది మార్కెట్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యికి. సో ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి, ఇరవై కేజీల దాకా ఉండొచ్చు. సో ఇవి వచ్చేసి రెండు నెలల పిల్లలు అనమాట, చిన్న పిల్లలు. మనకు లైవ్ వెయిట్ ఎనిమిది పన్నెండు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది చిన్న పిల్లలు. అన్నిటికంటే మార్కెట్లో చిన్న పిల్లలు అంటే ఇలాంటి పిల్లలే వస్తూ ఉంటాయి. సో పన్నెండు వేల రెండు వందలకి ఫైనల్గా ఇస్తానంటున్నారు, కానీ వచ్చేసి పదకొండు వేల ఎనిమిది వందలకు వాళ్ళు అడుగుతున్నారంట. రెండు నెలల పిల్లలు ఉంటాయి ఇవి, రెండు నెలలు ఆ ఏజ్ ఉంటుంది. బేరం జరుగుతుంది. ఒక నాలుగు వందల కాడ ఆగింది, పన్నెండు వేలకు అమ్ముడు పోతాయి ఇవి. ట్వెల్వ్ థౌజండ్ మీద అమ్ముడు పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఈ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి బ్యాచ్, మూడు నాలుగు నెలల వయసు ఉంటాయి. ఎంత కొని ఉన్నారో అడిగి తెలుసుకుందాం. రంగులు వేసేస్తున్నారు, కొని ఉన్నారు ఇవి. మూడు నాలుగు నెలల పిల్లలు ఉంటాయండి. ఏం ప్రైస్ చెప్పినారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. చా ఎంత కొని ఉన్నారో అడిగి తెలుసుకుందాం. ఎంత కొన్నారు బాబా? ఎంత కొన్నారు?
పదమూడు ఐదు.
పదమూడు వేల ఐదు వందలు. పర్వాలేదు, పిల్లలు బాగున్నాయి. మూడు నుంచి నాలుగు నెలల వయసు ఉంటాయండి. పదమూడు వేల ఐదు వందలు కొని ఉన్నారంట. జత వచ్చేసి thirteen thousand five hundred pay ఖరీద్ కే భాయ్. థర్టీన్ కేజీగా లైవ్ వెయిట్ రత ఆరామ్సే, పదమూడు కేజీల లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఆయన కొని ఉన్నారు. సో ఈరోజు సంతలో కొన్ని నాలుగు పొట్టేలు కొన్నాం బ్రీడర్స్, దానివల్ల ఎక్కువ వీడియో తీయలేకపోయినాం. సో అన్నగారు కొన్నారండి, చిన్న బ్యాచ్ ఒకటి కొని ఉన్నారు, చూపిస్తాను ఒకసారి. అన్నగారు వచ్చినారు. ఏం పేరు అన్నారనా? అనిల్ కుమార్. ఎక్కడన్నా లోకలేనా? కావలి దగ్గర నుంచి వచ్చినారు. చిన్న పిల్లలు కొన్నారు. ఎంతనా? పదకొండున్నరా? పదమూడున్నర. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద కొని ఉన్నారంట ఇది. పదమూడు వేల ఐదు వందల మీద చిన్న బ్యాచ్ ఉంది. సో చాలా చిన్న పిల్లలు, మూడు నెలలు రెండు నెలల పిల్లలు ఉంటాయి ఇవి. బ్రదర్ కొని ఉన్నారంట ఇది.
నేను ఫుల్ ఫేమస్ నీకు, వారం వారం చూస్తుంటా, నేను ఫాలోలో ఉండా నిన్ను.
Thank you అన్న, సంతోషం అన్న, సంతోషం బ్రదర్. కలుద్దామా? ఓకే. సో ఈ బ్యాచ్ వచ్చేసి మూడు నాలుగు నెలల పిల్లలు ఉంటాయండి. ఇవి కూడా ఏం బేరాలు జరగలేదా? అయిపోయినాయా? ఎంతకైనా? పదహారు వేల మీద. సో మొత్తం బ్యాచ్ చూడొచ్చు, పదహారు వేల మీద సిక్స్టీన్ థౌజండ్ పే పేరు బిక్చుకే అయ్యే. ఇక్కడ నుంచి పిల్లలు ఉన్నాయి. ఈ ఐదు పిల్లలు ఉన్నాయి, అటుపక్క ఒక ఐదు ఉన్నాయి, పది వచ్చేస్తాయి. సో ఈ మధ్యలో ఉండే పిల్లలు పద్దెనిమిది ఇరవై కేజీలు ఉంటాయి. పదహారు వేలకు అయిపోయినాయంట. లైవ్ వెయిట్ విషయానికి వస్తే అంతే ఒక పదహారు పదిహేను ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి కదా, ఆ మధ్యలో పద్దెనిమిది ఉంటాయి. ఆ మధ్యలో ఇటు వెనక్కి వేసినా కానీ ఒక పదహారు కేజీలు దాకా ఉంటాయి. పదహారు వేలకు అమ్ముడుపోయినాయంట ఇది సిక్స్టీన్ థౌజండ్ మీద. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. ఈ బ్యాచ్లో మొత్తం తెల్ల పొట్టేళ్లే ఉన్నాయి. పంతొమ్మిది వేల ఐదు వందలకి కొన్నారంట. ఇది
కోలేదు.
సంతలోకి వచ్చారు అన్నగారు, పిల్లలు అమ్ముడు పోలేదంట. ఏం పేరు అన్నారునా?
సురేష్.
సురేష్. కమిటీ వాళ్ళు మీరు ఇక్కడ పిల్లలు అమ్ముడు పోకపోతే రిటర్న్ తీసుకుని పోవాలంటే బండికి డబ్బులు అడుగుతున్నారు, అది చూడండి మా వైపు అనేసి రైతులు అడుగుతున్నారు అనమాట. అమ్మ అమ్ముడు పోని అప్పుడు బయటికి తీసుకుని పోవాలంటే డబ్బులు కట్టాల్సి వస్తుంది, కొద్దిగా చూసి తీసుకోండి అంటున్నారు.
అడుగుతారయ్యా, ఏం చేస్తా, అమ్మ పోయినా కూడా అంతలా పిల్లలు పద్దెనిమిది వేలకి ఇచ్చాయా.
మీరు ఇచ్చారా? సో ఐదు.
ఈయన కొట్టి ఈయన కొట్టి
సో అమ్మిన వాళ్ళు అన్నవాళ్ళు పర్వాలేదులే, ఇటు సరిగా కనిపెట్టాలి, ఇటు తిరగండి ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
వీడి తాగినప్పుడు తీయాలి.
ఇప్పుడు ఎక్సలెంట్గా ఉంది. ఎవరికి పంపించాలి చెప్పు?
కోటంపేడు పంపించేదానికి ఆన్లైన్లో వచ్చేస్తుందిలే. నీటి కొడతానే వచ్చేస్తుంది.
సో అన్నగారు ఇది ఈ పొట్టెల పిల్లలు అమ్మారంట. సో అన్నీ ఒకే రంగుతోటి ఉన్నాయి, చూపిద్దాం. మంచిది బాబాయ్. సో ఈ మొత్తం ఒకే రంగు పిల్లలు, అంటే జుడిపి కాకుండా మొత్తం తెల్ల పిల్లలు కొన్నారు. కొన్న వాళ్ళతో కూడా మాట్లాడాను నేను, ఏం నా ఇది మీకు ఏమైనా అక్కడ మార్కెట్ ఎక్కువ ఉందా, ఎందుకు కొన్నారు మొత్తం ఈ పిల్లలు అనేసి అడిగాను అనమాట. సో ఆయన ఏమంటే మాకు ఇక్కడ అవి బాగా నడుస్తాయనేసి చెప్పారు. పద్దెనిమిది వేల ఐదు వందలకు అమ్మారంట. అమ్మిన వ్యక్తి చెప్పిన మాట ఇది. కొన్న వ్యక్తితోటి మాట్లాడినప్పుడు పంతొమ్మిది వేల ఐదు వందలు కొన్నానన్నాడు. పద్దెనిమిది వేల ఐదు వందలు కొన్నారు. మొత్తం వైట్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. బక్రీద్ టైంలో ఈ పొట్టేళ్ళు ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటాయి. బక్రీద్ అంటే గుర్తుకొచ్చింది, రేపు శనివారం అంటే రేపు ఉమాపతి అన్న దగ్గరికి వెళ్తున్నాను, చిత్తూరుకి వెళ్తున్నాను. ఆయన ఫామ్ ఒకటి తీసుకునేసి అక్కడి నుంచి పీలేరుకి ఖలీల్ భాయ్ అనేసి ఆయన ఉన్నారు, ఆ ఖలీల్ భాయ్ ఫామ్కి వెళ్తున్నాను. అక్కడ కూడా పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ రెండు అయిపోయిన తర్వాత ఆదివారం రోజు పీలేరు సంత కానివ్వండి, లేదంటే చింతామణి సంతకు కానివ్వండి వెళ్తా ఉన్నాం. ఈ రెండు నెలలు ఇంకా బక్రీద్ చాలా దగ్గరలో ఉంది. ఈ రెండు నెలలు మొత్తం వంద కేజీలు యాభై డెబ్బై కేజీల పొట్టేళ్ళ వీడియోస్ ఎక్కువ వస్తాయి. మన కిరణ్ అన్న మన ఛానల్లో ఇప్పటిదాకా హైయెస్ట్ వ్యూస్ వచ్చింది, హైయెస్ట్ డబ్బులు సంపాదించిన వీడియో కిరణ్ pottella pempakam పొట్టేళ్ల ఫామ్ అనేది ఉంది. ఆయన ఎనభై పొట్టేళ్ళు రెడీ అయిపోయినాయంట, పెద్ద పొట్టేళ్ళు డెబ్బై ఎనభై కేజీల పొట్టేళ్ళు. ఆ ఫామ్ కూడా ఈ వారంలోనే విజిట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మీద వరుసగా ఈ పెద్ద పొట్టేళ్ళన్నీ వస్తూ ఉంటాయి, ఎనభై కేజీలు వంద కేజీల వీడియోస్. సో ఇది రంగులు వేసేస్తున్నారు, ఎచ్చేసినట్టున్నారు. ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం. ఎంతకి ఇచ్చారా?
మొత్తం బ్యాచ్ బ్యాచా పదహారు వేల ఏడు వందలకి ఇచ్చారంట. ఇది బ్యాచ్ వచ్చేసి పెద్ద బ్యాచ్ అటు పక్క నుంచి ఉంది, వస్తా చూపిస్తాను. ఇవి ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి. అవి వస్తాయి పద్దెనిమిది ఇరవై కేజీలు దాకా ఉంటాయి. పదహారు వేల ఏడు వందలకి పదహారు వేల ఏడు వందలకి ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. ఆ పిల్లలు బాగున్నాయి, ఇక్కడ వచ్చే పిల్లలు పర్వాలేదు. ఈ పిల్లలు నేను పొద్దున్నే చూశాను, ఇరవై వేలు అన్నారు ఒకే మాట. ట్వంటీ థౌజండ్ అనేది దీనికి ధర చెప్పారు. ఇప్పుడు పదహారు వేల ఏడు వందలకి అమ్ముడుపోయినాయి. యావరేజ్ మీదగా ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కేజీలు ఈజీగా ఉంటుంది లైవ్ వెయిట్ వచ్చేసి. ఎయిటీన్ నుంచి నైన్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటుంది. పదహారు వేల ఏడు వందలకి ఈ బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది. ఇది అది రెండు కలిపి. సో ఇవి వచ్చేసి మూడు నెలల పిల్లలు ఉంటాయండి. ఇది ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. మూడు నెలల వయసు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఏం బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం మనం. మూడు నెలల వయసు అనేది ఖచ్చితంగా ఉంటుంది దీనికి. ఎంత కొన్నారో లైవ్ వెయిట్ వచ్చేసి పద్నాలుగు కేజీల దాకా ఉండొచ్చు, పద్నాలుగు కేజీల దాకా ఉంటుంది. నా మీరు కొన్నారన్నా? ఎంత పడిందన్నా జత? అలైకుం సలాం జనాబ్, కైసా ఖైరత్ కాసేవా? ఎక్కడి నుంచినా? మీరు ఇచ్చారా? ఎంత పడిందన్నా?
పద్నాలుగు వేలు తెచ్చాము.
పద్నాలుగు వేల మీద. ఎన్ని పిల్లలున్నా ఇవి?
పదహారు వేలు కొనకట్ట పదహారు వేలు.
ఈ కట్ట పదహారు పిల్లలా? మొత్తం మీద ఎంత పడిందన్నా? అవి పదమూడు, ఇవి పద్నాలుగు.
పద్నాలుగు.
పదమూడు వేలు పదమూడున్నర వెయ్యి అనేది జత యావరేజ్ మీద పడింది అనమాట. పదమూడు వేల ఐదు వందలు అనేది. సో అన్నగారు కొన్నారు పెద్ద ఆయన. సో మొత్తం పిల్లలు వచ్చేసి ఈయన అమ్మిన వ్యక్తి. సో యావరేజ్ మీద రెండు కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందలు అనేది జత పడింది. ఇది ఈ బ్యాచ్ కూడా బ్యా హోగయా.
क्या क्या ये कितना दिए इसे?
సో ఈ బ్యాచ్ కూడా అయిపోయిందనమాట. ఇది కొనేస్తున్నారు, పీలేరు నుంచి వచ్చారు బ్రదర్ ఆయన. ఇదిగో కొన్ని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఓపెన్గా. ఆయన వీడియో చూసినా కానీ నేను ఇదే చెప్తాను. అంతసేపు పిల్లలు చూసి నాకు నచ్చలేదు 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 అని చెప్పి ఫైనల్గా ఈ బ్యాచ్కి వచ్చి పడ్డారు. పంతొమ్మిది వేల రెండు వందలకు బేరమైంది. ఈ ఐదు పిల్లలు ఒక రకంగా ఉన్నాయి, ఈ సన్న పిల్లలు ఒక ఐదు రక ఐదు పిల్లలు ఒక రకంగా ఉన్నాయి, ఈ మధ్యలో పిల్లలు ఒక రకంగా ఉన్నాయి. పర్వాలేదు, పంతొమ్మిది వేల రెండు వందలు అంటే ధర పర్వాలేదు. ఈ ఈ పిల్లకు కూడా తొమ్మిది వేలు అంటే కష్టం. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడిపోయింది అనమాట. నైన్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ పై బిక్చుకే ఆ బ్యాచ్, పంతొమ్మిది వేల రెండు వందల మీద. ఈ బ్యాచ్ కూడా పర్వాలేదన్న, ఒక నాలుగు నెలలు అట్టు ఉంటాయి. పిల్ల సైజ్ పదిహేను కేజీల పైనే ఉంది పిల్ల వచ్చేసి. ఒక్క పిల్ల ఏమో కనిపిస్తుంది, మిగతా పిల్లలన్నీ బాగున్నాయి. కొన్నారన్నా? ఎంత పడిందన్నా?
ఆరున్నర జత, పన్నెండున్నర.
పన్నెండున్నర. పర్వాలేదన్న, మంచి ధర పడింది. పిల్ల బాగుంది అనేసి దూరం నుంచి చూస్తే ధర వచ్చి వింటే ఇంకా బాగుంది. పన్నెండున్నర వెయ్యి పడిందంట, పర్వాలేదు. అంటే ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు పిల్ల పడింది, చాలా బాగుంది. చిన్న తక్కువ బ్యాచ్ కొన్నారు కానీ ధర మాత్రం చాలా బాగుంది. పన్నెండు వేల ఐదు వందలకి జత కొన్నారు. ఇది పర్వాలేదు, బ్యాచ్ బాగానే ఉంది. సో ఇది సన్న పిల్లలు, ఇది బాగలేవు పెద్దగా, చూపించాల్సిన అవసరం లేదు. అటు వెళ్ళిపోదాం. ఇంకా కావలి పిల్లలు, ఒంగోలు పిల్లలు అంటారు కదా, ఆ మధ్యలోకి ఒకసారి వెళ్ళేసి వస్తాను, మీకు చూపిస్తాను. అక్కడ నేను ఏం బేరం చెప్పను, ఏం ధరలు అడగను, పిల్లలు జస్ట్ ఎలా ఉన్నాయనేది మీకు చూపించుకుంటా పోతాను. ఇక్కడ నేను ఏం బేరాలు చెప్పను. సో ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్. చాలా పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయి, ఎనభై కట్టలు తొంభై కట్టలు అలాంటివి ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోయినాయి ఇక్కడ కూడా బ్యాచ్లో వచ్చేటప్పటికి. పిల్లలు అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి ఈరోజు, కానీ అమ్మకాలు కూడా అదే స్పీడ్లో జరిగాయి. ఇదిగో ఎనభైకి ఎనభై కట్ట తొంభై కట్ట ఉండింది, అమ్ముడుపోయినాయి. సో ఇవన్నీ ఒంగోలు పిల్లలు అంటారు, పామూరు పిల్లలు అంటారు, అలాంటి పిల్లలు చాలా వరకు అమ్ముడుపోయినాయి. అమ్మేసే అమ్మేస్తున్నారు, అమ్ముడుపోయినాయి, పిచ్చ పిచ్చగా అమ్ముడుపోయినాయి ఈరోజు మార్కెట్ మాత్రము అసలు తగ్గనేలా. ఒక్కొక్క బ్యాచ్లో ఇలాంటి బ్యాచ్లో డెబ్బై పిల్లలు, ఎనభై పిల్లలు, తొంభై పిల్లలు ఉన్నాయి. అలాంటి బ్యాచ్లు మొత్తం వెళ్ళిపోయినాయి. ఇదిగో ఈ బ్యాచ్ కూడా చాలా పెద్దదిగా ఉండింది. దీంట్లో అడిగితే ఇరవై పిల్లలు ఇరవై ఆరు వేలు చెప్పారు ఎనభై ఉన్నప్పుడు. సో ఇదిగో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్లో పిల్లలు చాలా బాగున్నాయి, రంగులు బాగున్నాయి, రేట్లు కూడా అలాగే చెప్తారు. సో పిల్లలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి దీంట్లో. సో ఈ బ్యాచ్లో జుడిపి అనేది స్పష్టంగా కనిపిస్తుంది, మొఖాలు, రంగులు, నలుపులు చాలా బాగుంది ఈ బ్యాచ్. ఇంట్రెస్ట్ కోసంగా ఒకసారి అడుగుదాం ధర ఏం చెప్పారో, ఎంత కొన్నారో అనేది. బ్యాచ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, కానీ ధర ఎలా ఉందో చూడాలి. ఎక్సలెంట్ ఎందుకు అంటున్నా అంటే ఈ జోళ్ళు చూడండి, ఈ జోళ్ళు కానివ్వండి, నునుపు కానివ్వండి, ఆ కొమ్ము అంతా, ఆ బరిక కూడా కనిపిస్తున్నాయి కొన్ని పొట్టళ్ళకి. ఈ సుడులు ఉంటాయి కొన్నిటికి, ఆ సుడులు ఉండేటివి ఏం కనిపించడం లేదు దీంట్లో. చాలా బాగుంది బ్యాచ్. ఎంత చెప్పినారనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో జీవాలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. పిల్లలు, మా పిల్లల విషయంలో ఎవరు చూసినా కానీ పేరు పెట్టరు, అలాంటి పిల్లలు ఉన్నాయి. వయసు వచ్చేటప్పటికి ఒక ఐదు నెలలు ఉంటుంది, అంటే ఐదు నెలలకి ఇరవై కేజీలు పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. ఇది యాక్చువల్గా దీనికి బరువు వచ్చే వెయిట్ నెలకి నాలుగు కేజీలు అంటే నాలుగైదులు ఇరవై కేజీలు రావాలా. ఇది ఖచ్చితంగా ఇరవై కేజీలు ఉంటాయి. పిల్ల అంత క్వాలిటీగా ఉంది. ఇరవై ఒక్క వెయ్యి బేరం చెప్పున్నారు, ట్వంటీ వన్ థౌజండ్ అనేది. దీన్ని బేరం చేసుకుంటే మహా అయితే ఒక వెయ్యి పదిహేను వందలు తగ్గుతారు వాళ్ళు, ఇంకా అంతకుమించి తగ్గరు. పంతొమ్మిది వేలకి అలా దొరుకుతాయి అన్నమాట. ఈ పిల్ల అయితే ఎక్సలెంట్గా ఉంది, ఇరవై ఒక్క వెయ్యి జత చెప్పున్నారు. సో ఇలాగా తొంభై వంద ఉన్న బ్యాచ్లు కూడా మొత్తం అమ్ముడుపోయినాయి. ఇదండి పిల్లల విషయానికి వచ్చేటప్పటికి వీడియో ఈరోజు. సో గొర్రెల కాడికి పోవాలా, గొర్రెల వీడియో తీసుకోవాలా. ఇంకా పెద్ద పొట్టల వీడియో మన బ్రదర్ తీస్తున్నారు, అది చూద్దాం. ఈరోజు ఒక బండి లోడ్ ఎత్తుతున్నాం మనం బయటకి, అది కూడా చూపిస్తాం సాయంత్రం మీకు.